Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు గంగులు భక్తి. ఒక పల్లెటూరులో గంగులు అని ఒక గారడీవాడు ఉండేవాడు. వాడు ఏటా కొన్నాళ్ల పాటు గ్రామ గ్రామానికి వెళ్ళి రచ్చపట్టు చేరి గొంతెత్తి చమత్కారమైన మాటలు మాట్లాడేవాడు. వెంటనే గ్రామంలో గల వృద్ధులు, చిన్నపిల్లలు, యువకులు ఉత్సాహంగా వాడి చుట్టూ గుంపుగా మూగేవారు. గంగులు తన గురువు వద్ద నేర్చిన విద్యలు అన్నీ ఒక్కటి కూడా బీరుపోకుండా ప్రతి చోట ప్రదర్శించేవాడు. రకరకాల మొగ్గలు వేసి బంతులు ఆడించేవాడు, కత్తులు ఆడించేవాడు. చివరకు ప్రేక్షకులు ఇచ్చింది పుచ్చుకొని మరొక చోటికి వెళ్ళిపోయేవాడు. గారడీ విద్యలో గంగులను మించినవాడు లేడని అందరూ చెప్పుకునేవారు. కానీ వాడి సంపాదన రెండు పూటల తిండికే చాలేది కాదు. వాడు అతి బీద స్థితిలో ఉండేవాడు. ఈ జీవితం ఇలా వెళ్ళితే ఈ ఇహలోకంలో సుఖపడేది లేదని విచారించను. చచ్చినాక ఆ లోకంలోనైనా దేవి అనుగ్రహం వల్ల సుఖం దొరికితే అదే చాలు అనుకునేవాడు గంగులు. గంగులు పుట్టి పెరిగిన గ్రామంలో ఒక దేవి ఆలయం ఉంది. ఆ దేవి చాలా మహిమ కలదని ఆ చుట్టుపక్కల అనేక గ్రామాల వాళ్లకు నమ్మకం. నవరాత్రులు జరిగితే అనేక గ్రామాల వాళ్ళు ఆ ఆలయానికి వచ్చి ఎంతో వైభవంగా ఉత్సవాలు చేసి ఎంతో డబ్బు ఖర్చు చేసి చేసేవారు. సంవత్సరం పొడవునా పొట్ట చేత పట్టుకొని ఎన్ని గ్రామాలు తిరిగినా గంగులు నవరాత్రులకు విధిగా స్వగ్రామం తప్పక చేరుకునేవాడు. రాను రాను గంగులు పెద్దవాడైపోయినాడు. గారడీ చేయటంలో వాడి శక్తి ఏమీ తగ్గకపోయినా వాడి రాబడి మాత్రం తగ్గింది. ఎందుచేతనంటే చుట్టుపక్కల అన్ని గ్రామాల వాళ్ళు గంగులు గారడీని ఎన్నో వందల సార్లు చూసి ఉన్నారు. వారికి అందులో కొత్తదనం పోయింది. అసలే పేదవాడైన గంగులు వయసు మళ్ళీపోతున్నా కొద్దీ మరింత పేదవాడు కాసాగాడు. ఇహసుఖం తగ్గిపోతున్నా కొద్దీ గంగులకు పరలోక సుఖం మీద కోరిక, నమ్మకము హెచ్చసాగాయి. వాడు ఊళ్ళో ఊళ్ళ వెంట తిరగటం తగ్గించి ఎక్కువ కాలం దేవి ఆలయంలోనే గడుపుతున్నాడు. ఒకసారి నవరాత్రులు వచ్చాయి. ఊళ్ళో అందరూ నవరాత్రి ఉత్సవాల పనిలోనే నిమగ్నులై ఉన్నట్టు కనపడ్డారు. సమారాధనకు కూరలు, ధాన్యము బళ్లతో వచ్చి పడుతున్నాయి. గుడి చుట్టూ పందిళ్ళు వేస్తున్నారు, తోరణాలు కడుతున్నారు. వీరందరినీ చూసి గంగులు తన్మయుడైపోయాడు. పుణ్యాత్ములు ఆ తల్లి వీళ్ళందరినీ చల్లని చూపు చూడక ఏం చేస్తుంది? ఇక బ్రాహ్మణుల పుణ్యం చెప్పనక్కర్లేదు. వాళ్ళు మంత్రాలు చదువుతారు, పూజలు చేయిస్తారు, అందువల్ల అంతులేని పుణ్యం సంపాదిస్తారు అనుకున్నాడు వాడు.
అంతలోనే వాడికి పెద్ద విచారం పట్టుకుంది. ఈ ఉత్సవంలో కుండలు చేసేవాళ్ళు, భజంత్రీలు, హరిదాసులు, భజనలు చేసేవాళ్ళు, ఆఖరుకు సంతర్పణ వంటలు చేసేవాళ్ళు కూడా అమ్మవారికి తమ శక్తి కొద్దీ సేవ చేసి పుణ్యం సంపాదించుకుంటున్నారు. కానీ నా వల్ల ఏమీ కాదు, నేను ఆ తల్లికి ఏమీ చెయ్యలేను అనుకొని గంగులు నిట్టూర్చాడు. దేవీ నవరాత్రులు ఆరంభం అయ్యాయి. తొమ్మిది రోజులు ఆలయం భూలోక వైకుంఠంగా ఉంది. ఇదంతా కళ్ళ చూసిన ఆనందంతో పాటు గంగులకు తీరని ఆవేదన కూడా పట్టుకుంది. ఇంతమంది ఇన్ని విధాల దేవికి సేవ చేశారు, నేనేం చేశాను అని వాడు విచారించసాగాడు. తొమ్మిదో రోజు రోజున వాడికి ఒక మంచి ఆలోచన వచ్చింది. దానితో వాడి విచారం అంతా పోయింది. ఆ రాత్రి పూజ అయిపోయాక అందరూ వెళ్ళిపోయారు. ప్రసాదం ఇంకా ఏమైనా దిగబడిపోయిందేమో చూడటానికి పూజారి గుడిలోకి అడుగు పెట్టేసరికి ఒక వింత దృశ్యం కనిపించింది. కుంకుమతో పూలతో సగం కూరుకుపోయిన దేవీ విగ్రహం ముందు గంగులు మొగ్గలు వేసి బంతులు కత్తులు ఆడిస్తున్నాడు. పూజారి అప్పటికప్పుడే పరిగెత్తి ధర్మకర్త ఇంటికి పోయి ధర్మకర్తను లేపి, బాబు గంగులు చూడండి గుళ్ళో ఏం చేస్తున్నాడో అన్నాడు. ఏం చేస్తున్నాడు అని ధర్మకర్త ఆదుర్దగా అడిగాడు. ఎంత అపచారం, గుళ్ళో విగ్రహం ఎదుట గారడీ చేస్తున్నాడు, వాడికి నిజంగానే మతి పోయింది అన్నాడు పూజారి. నువ్వు వెళ్ళి శాస్త్రుల గారిని అవధానుల గారిని పిలుచుకురా అని పూజారిని పంపేసి ధర్మకర్త నేరుగా గుడికి వెళ్ళాడు. ఆయన చప్పుడు చేయకుండా గుడి వాకిలి వద్దకు పోయి ఓరగా తెరిచిన తలుపు సందుల్లోంచి చూశాడు. ఆయన శరీరం ఒక్కసారి జలధరించింది. గుడి లోపల గంగులు నిద్రపోతున్న వాడిలాగా పడుకొని ఉన్నాడు. దేవి వాడి తలను తన ఒడిలో పెట్టుకొని ఒక చేత్తో విసనకర్ర తీసుకొని విసురుతూ రెండవ చేత తన చీర కొంగు పట్టుకొని గంగులు నుదుటి మీద చెమట తుడుస్తున్నది. విగ్రహం ఉండవలసిన చోట విగ్రహం లేదు. వెంటనే ధర్మకర్త వాకిలి దగ్గర సాష్టాంగపడి పెద్ద గొంతుతో దేవీ దేవీ స్తుతి చదవసాగాడు. ఇంతలో మరికొందరు బ్రాహ్మణులను వెంట పెట్టుకొని పూజారి గుడికి వచ్చాడు. ఆయన ధర్మకర్తను చూసి, ఏమిటి బాబు, ఏమిటిది అని అడిగాడు. ధర్మకర్త లేచాడు. అందరూ గుడి లోపలికి అడుగు పెట్టారు. విగ్రహం యథాస్థానంలో ఉంది. గంగులు నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ధర్మకర్త తాను చూసిన దృశ్యం మిగిలిన వాళ్ళకి వర్ణించి చెప్పాడు.
బ్రాహ్మణులు నమ్మలేదు. కానీ కుంకుమలో దేవి పాదం గుర్తు స్పష్టంగా కనపడింది. విగ్రహానికి కట్టిన చీర చెంగు చెమటతో చెమటతో తడిసి ఉంది. మనమంతా దొంగ భక్తులం, ఈ గంగులు ఒక్కడే దేవికి ముద్దుబిడ్డ అన్నాడు ధర్మకర్త. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.